Desember పదిహేడవ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారి యొక్క తలరాత మారే క్షణం అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఈ సమయంలో వారి యొక్క అదృష్టం అనేది మారబోతుంది.
చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నారా? అయితే శ్రీ శివపార్వతి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, సంతానం లేకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా శివపార్వతి ఆశీస్సులతో గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి. వారి సెల్ నంబర్ వచ్చి nine five one five four double six seven one eight.
అంటే వారి తలరాతే మారుతుంది, దరిద్రం తొలగిపోబోతూ ఉంది. కుంభరాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. ఎందుకంటే కొన్ని గ్రహాలు అనేవి వారికి అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా గ్రహాల అనుకూలత అనేది చాలా అవసరం. ఎప్పుడైతే గ్రహాల యొక్క అనుకూలత ఉంటుందో అప్పుడు వారి యొక్క చెడు దోషాలు తొలగిపోతాయి, వారి యొక్క దుష్టశక్తి ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు వారి జీవితంలో పైకి ఎదగటానికి అనుకూలంగా ఉంటుంది. అలా కుంభరాశి వారికి జీవితంలో అనుకూలత పెరగాలి అన్నా, దరిద్రం పోవాలి అన్నా, అలానే ఈ సమయంలో అదృష్టం కలిసి రావాలి అన్నా ఖచ్చితంగా గ్రహాల యొక్క అనుకూలత అవసరం. ప్రతి మనిషి జా ప్రతి మనిషి కూడా జాతకాన్ని నమ్ముతూ ఉంటారు. అంటే ఈ రోజుల్లో తప్పకుండా చాలామంది నమ్మకపోయినప్పటికీ రాశులు అనేవి చాలా అంటే ని మనకు జరగబోయేవి తెలుపు తెలియజేస్తూ ఉంటాయి. అందువల్ల మనకు రాబోయే ఆపద నుండి కూడా బయటపడటానికి అనుకూలంగా ఉంటుంది. ఏదైతే సమస్య ఆపద వస్తూ ఉంటుందో ఆ సమయ సమస్య నుండి ఆపద నుండి బయటపడటానికి అనుకూలంగా ఉంటుంది. కనుక కుంభరాశి వారికి ఈ సమయం మాత్రం అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని గ్రహాల యొక్క అనుకూలత అధికంగా లభించబోతూ ఉంది. అలానే గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరు జీవితంలో ఎదగటానికి తొలిమెట్టుగా మారబోతూ ఉంది ఈరోజు. ఆ గ్రహాల అనుకూలత వల్ల తప్పకుండా వీరి యొక్క సమస్య అనేది తొలగిపోబోతూ ఉంది. అంతేకాదు వీరికి ఈ సమయం అనేది చాలా గొప్ప సమయంగా మారబోతూ ఉంది. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే వారు చాలా మంచివారు. కుంభరాశి వారు జీవితంలో పైకి ఎదగటానికి అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా కష్టానికి అంటే విలువని ఇస్తూ ఉంటారు. కష్టం నుంచి పైకి ఎదిగిన వారు, కష్టపడి ఎదిగిన వారు కనుక కష్టం విలువ వారికి చాలా బాగా తెలుసు. అంతేకాదు చిన్న వయస్సు నుండి కుటుంబ బరువు బాధ్యతలను మోయటం వల్ల వారికి కష్టపడటం అలవాటైపోతూ ఉంటుంది. అతి చిన్న వయస్సు నుండి కుటుంబ బరువు బాధ్యతలను మోయటం, అలానే కష్టపడటం, అందులో ఇతరులకి కష్టం కలిగించకుండా అన్ని కష్టాలను కూడా వారే తీసుకోవటం. అంటే ఎవరికి కూడా వీరి నుండి ఏ కష్టము కలిగించరు. వీరి అంటే వీరు కష్టపడుతూ ఉంటారు, ఇతరుల కోసం వీరు శ్రమిస్తూ ఉంటారు. ఆ సందర్భంలోనే సుఖజీవితానికి కూడా దూరం అవుతూ ఉంటారు. అంత ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కానీ ఇతరులకి మాత్రం ఏ కష్టము రానివ్వరు కుంభరాశి వారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే వారిని ఆపద నుండి కూడా రక్షించడానికి ముందడుగు వేస్తూ ఉంటారు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా రక్షిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారు ఇతరులను ఆపద నుండి రక్షించడమే కాకుండా ఎవరికి ఏ ఆపద వచ్చినా మేమున్నామంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇతరుల నుండి చిన్న లాభాన్ని పొందినా సరే దానిని జీవితకాలమంతా కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కుంభరాశి వారిలో అధిక గొప్ప ఉన్నతమైనటువంటి లక్షణం ఇదొకటి అని చెప్పుకోవచ్చు. ఎవరికి ఏ ఆపద వచ్చినా వెంటనే చలిస్తూ ఉంటారు. అయితే కుంభరాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. కుంభరాశి వారు బుధుడు శని గ్రహం మిశ్రమ శక్తుల నుండి చాలా ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. వీరికి సృజనాత్మక అనచరణాత్మక ఆలోచనలను ప్రోత్సహిస్తూ ఉంది. మీ లక్ష్యాలను సమర్థవంతంగా సాధించడంలో మీకు సహాయపడుతుంది. కొత్త ప్రాజెక్టులు లేదా సహకారాల ద్వారా ఆర్థిక లాభాలు అంటే మీకు అధికంగా రావచ్చు. అంతేకాదు, ఈ సమయంలో బంధుమిత్రుల నుండి మెరుగైనటువంటి లాభాలు వస్తాయి. కుటుంబంలో శుభవార్తలు, మనశ్శాంతి కలుగుతుంది. అంటే మీ కుటుంబ పరంగా శుభవార్తలు వస్తాయి. అది విని మీరు చాలా మనశ్శాంతిగా ఉంటారు. అంతేకాదు, మీకు ఈ సమయంలో ఏ ఎందులోనైనా సరే లాభాలు అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఏదైనా నూతనంగా ప్రారంభించినా లేదా ప్రారంభించాలి అనే ఆలోచన ఉన్నా ఖచ్చితంగా ప్రారంభించి తీరుతారు. అలా మీ యొక్క గొప్ప ధైర్యమే మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలబెడుతూ ఉంటుంది. కుంభరాశి వారిలో ఈ సమయం అధికమైనటువంటి మంచి లక్షణంతో కూడి ఉంటుంది. అంతేకాదు, ఈ సమయంలో మీరు ఏది సాధించాలి అనుకుంటున్నారో అది సాధించడంలో ముందుకు సాగిపోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. అంతేకాదు, కుంభరాశి వారికి వారి జీవితంలో ఏదో ఒక పెద్ద సమస్య ఉంది, అది అసలు తీరట్లేదు అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో ఆ సమస్య ఇప్పుడు తీరబోతూ ఉంది. అంతేకాదు, మిమ్మల్ని మీరు నమ్మలేనంత గొప్ప శుభవార్త రాబోతూ ఉంది. అంతేకాదు, నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నా లేదా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవుతూ ఉన్నా, ఇలాంటివి ఎలాంటి సమస్యలు మీరు ఇంతకుముందు ఎదుర్కొని ఉన్నా ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నా. అంతేకాదు, ఈ యొక్క సమయంలో అంటే డిసెంబర్ పదిహేడవ తారీఖు శుక్రవారం రోజున మీ రాశిలో రాహు సంచారం మీ జీవితంలో పెను మార్పుకు కారణమవుతుంది. అంతేకాదు, ఆదాయ వనరులు వనరులు పెరుగుతాయి. దానివల్ల మీ విశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రేమలో ఉన్నటువంటి వారికి కూడా ఆ విషయంలో కూడా శుభవార్త అనేది అందుతుంది. వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో మీకు చాలా మంచి ఫలితం వస్తుంది. ఇంక్రిమెంటుతో పదోన్నతి పొందవచ్చు. అంతేకాదు విలాసవంతమైనటువంటి జీవితాన్ని కూడా ఆస్వాదిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారికి తలరాత మారేటటువంటి సమయంగా చెప్పుకోబడుతుంది. మరి అందరికీ ఇలానే అవుతుందా అంటే కాదు, కొంతమందికి మాత్రం. ఎందుకంటే కొంతమంది వారిపైన కుంభరాశిలో జన్మించినటువంటి కొంతమంది రాశుల వారిపైన ఈ యొక్క శని భగవానుడు మరియు రాహు సంచారం వల్ల వారి జీవితం అనేది మారబోతూ ఉంది. వారి తలరాత మారబోతూ ఉంది. ఈ సమయంలో వారికి అదృష్టం పట్టబోతూ ఉంది. మరికొంతమంది చాలా గాఢమైనటువంటి కష్టాల్లో ఉన్నామండి, చాలా దరిద్రాన్ని అనుభవిస్తున్నామండి అనేటటువంటి వారి జీవితంలో కొద్దిగా సమయం పడుతుంది. వారి జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవటానికి ప్రతినిత్యము కూడా పరమేశ్వరుణ్ణి ధ్యానించండి, పరమేశ్వరుణ్ణి పూజించండి. ప్రతి సోమవారం పరమేశ్వరుణ్ణి అభిషేకించండి. ఖచ్చితంగా వారి జీవితంలో ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి.